Hello friends, welcome to Crime Watch with Harshavardhan. భారతదేశంలోని అత్యంత భయంకరమైన సీరియల్ కిల్లర్స్లో ఒకడు సైనైడ్ మోహన్ ఉరఫ్ మోహన్ కుమార్ వివేకానంద. కానీ ప్రపంచం అతన్ని సైనైడ్ మోహన్ అని పిలిచింది. ఈ సైనైడ్ మోహన్ మీద వెబ్ సిరీస్, సినిమాలు కూడా వచ్చాయి. రీసెంట్గా మలయాళం సూపర్ స్టార్ మమ్మూటి ఈ సైనైడ్ మోహన్ పాత్రలో నటించాడు. ఆ సినిమా గురించి వీడియో చివరిలో మాట్లాడుకుందాం. అసలు ఎవరి సైనైడ్ మోహన్, సీరియల్ కిల్లర్గా ఎందుకు మారాడు, ఎంతమంది మహిళల్ని హత్యలు చేశాడు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిజమైన సంఘటన కర్ణాటకలో జరిగింది. 2003 నుంచి 2009 వరకు, అంటే దాదాపు 6 సంవత్సరాల పాటు ఈ మహిళల హత్యల పరంపర కొనసాగింది. ముఖ్యంగా దక్షిణ కన్నడ రాష్ట్రాల్లోని 5-6 జిల్లాలు, హసన్, పుత్తూరు, మ్యాంగ్లూరు, బెంగళూరు, మిగతా 2-3 జిల్లాల్లోని బస్ స్టేషన్లలో ఉన్న లేడీస్ టాయిలెట్స్ రూములో ఈ మహిళల మృతదేహాలు కనుగొనబడ్డాయి. లోపల నుంచి బాత్రూమ్ గొళ్ళెం పెట్టి ఉండేది. బస్ స్టాప్ అన్న తర్వాత ఎంతోమంది మహిళలు ఉంటారు, బాత్రూమ్కి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ లోపల నుంచి ఎంతకీ గొళ్ళెం తీయకపోవడం, తలుపులు తెరవకపోవడంతో మహిళలు మిగతా వాళ్ళు అందరూ గుమిగూడేవారు. బయట నుంచి అరిచేవారు, కేకలు పెట్టేవారు, తలుపులు బాదేవారు. కానీ లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో తలుపులు బద్దలు కొట్టి లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి భయంతో దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యేవారు. లేడీస్ టాయిలెట్ రూమ్ లోపల మహిళ మృతదేహం ఉండేది. ఆ మహిళ ఒంటి మీద పెళ్లి కూతురు దుస్తులుండేవి, కానీ నగలు మాత్రం ఉండేవి కాదు. పోలీసులు వచ్చేవారు. ఆ మహిళ మృతదేహానికి పోస్ట్ మార్టం జరిపిస్తే విషం తీసుకొని చనిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్టులో ఉండేది. అలా 2003 నుంచి 2009 వరకు, అంటే 6 సంవత్సరాల పాటు దాదాపు వివిధ నగరాల్లో ఉన్న బస్ స్టేషన్లలో ఉన్న లేడీస్ టాయిలెట్స్ రూమ్లో 20 మందికి పైగా మృతదేహాల్ని పోలీసులు కనుగొన్నారు. అందరి మృతదేహాలకి పోస్ట్మార్టం నిర్వహిస్తే అందరూ కూడా పాయిజన్ తీసుకుని చనిపోయారని పోస్ట్మార్టం రిపోర్ట్లో ఉండేది. దాంతో పోలీసులు వీళ్ళంతటి వీళ్ళే విషం తీసుకుని చనిపోయారని, ఒక విధంగా ఆత్మహత్య చేసుకున్నారని భావించేవారు, కేసు క్లోజ్ చేసేవారు. ఎందుకంటే ఎక్కడైతే మహిళల మృతదేహాలు దొరికావో చుట్టుపక్కల ఉన్న వారు ఎవ్వరూ వచ్చి ఆ మహిళల మృతదేహాల్ని తమదే, తమ కుటుంబానికి చెందినవని క్లెయిమ్ చేసుకునేవారు కాదు, మిస్సింగ్ కంప్లైంట్స్ ఉండేవి కాదు. దాంతో పోలీసులు చూసి చూసి ఇక అంత్యక్రియలు కూడా నిర్వహించేవారు. పోస్ట్మార్టం రిపోర్టులు ఎలాగో విషం తీసుకుని చనిపోయిందని ఉండడంతో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారని పోలీసులు భావించారు. కానీ 2009వ సంవత్సరంలో ఒక బస్ స్టేషన్లోని లేడీస్ టాయిలెట్ రూమ్లో ఒక మహిళ మృతదేహం ఉందని పోలీసులు తెలిసింది. పోలీసులు వచ్చారు. విచారిస్తే ఆ మహిళ పేరు అనిత అని తెలిసింది. ఆ అనిత కేసే మొత్తం డొంకంతా కదిలించింది.
పోలీసులు అనిత డెడ్ బాడీకి పోస్ట్మార్టం నిర్వహించారు. పోలీసులు అంతకుముందు కనుగొన్న మహిళలందరి వయసు కూడా దాదాపు 20 నుంచి 30 సంవత్సరాల లోపే ఉండేది. ఎప్పుడైతే అనిత డెడ్ బాడీకి కూడా పోస్ట్మార్టం నిర్వహించారో అనిత కూడా విషం తీసుకొని చనిపోయిందనుంది. కానీ అనిత ఏ గ్రామానికైతే చెందిందో ఆ గ్రామంలోని వాళ్ళందరూ అనిత ఒక ముస్లిం యువకుడితో పారిపోయిందని భావించారు. అంటే అప్పట్లోనే ఈ లవ్ జిహాద్ అన్నది ప్రాచుర్యంలోకి వస్తుంది. అనిత కూడా ఒక ముస్లిం యువకుడితో పారిపోయింది, లవ్ జిహాద్ జరిగిందని రెండు వర్గాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. దాంతో ప్రభుత్వం మీద ఒత్తిడి పడింది, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి పడింది. పోలీసులు అప్పుడు రంగంలోకి దిగి ఇక ఈ రెండు వర్గాల మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొంది, చిలికి చిలికి గాలివానలాగా మారుతుందని భావించి పోలీసులు రంగంలోకి దిగి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. అనిత కాల్ డేట్, CDR మొత్తం అంతా చెక్ చేశారు. చెక్ చేస్తే అనిత లాస్ట్ కాల్ ఒక నంబర్ మీద ఎక్కువసార్లు మాట్లాడిందని గుర్తించి ఆ నంబర్ ఎవరిది అని ఆరా తీశారు. లొకేషన్ ఆధారంగా ఇంటికి వెళ్ళారు. వెళితే ఆ నంబర్ ఒక మహిళది. కానీ ఆ మహిళ కూడా మిస్సింగ్ అయిపోయి కొన్ని నెలలు సంవత్సరాలైంది. దాంతో పోలీసులు ఆ రెండో మహిళ phone number, call data, CDR మొత్తం అంతా పరిశీలించారు. పరిశీలిస్తే ఆ ఫోన్ నంబర్ నుంచి ఒక నంబర్ మీద ఎక్కువసార్లు కాల్ చేసిందన్న సంగతి గుర్తించి అక్కడికి వెళ్ళారు. వెళితే ఆ నంబర్ కూడా ఒక మహిళతే. విచిత్రంగా ఆ మహిళ కూడా మిస్సింగ్ అయిపోయి కొన్ని నెలలు సంవత్సరాలైంది. సరే అని పోలీసులు ఆ నంబర్ కాల్ డేటా, CDR అంతా పరిశీలించారు. పరిశీలిస్తే ఆ నంబర్ మీద నుంచి ఎక్కువసార్లు కాల్ వెళ్తే ఆ నంబర్ కొనుక్కున్నారు, అడ్రస్కి వెళ్ళారు. వెళితే అది కూడా ఒక మహిళ నంబరే. కానీ ఆ మహిళ కూడా ఇంట్లో లేదు, మిస్సింగ్ అయిపోయి కొన్ని నెలలు సంవత్సరాలైంది. అలా 4, 5, 6, 7, 8, 9, 10 అలా 19 నంబర్లు పోలీసులు కనుక్కున్నారు. ఆ 19 నంబర్లు కూడా మహిళలవే. కానీ విచిత్రంగా ఆ మహిళలందరూ మిస్సింగ్ అయిపోయారు. మిస్సింగ్ అయ్యి కొన్ని నెలలు సంవత్సరాలైంది. వాళ్ళ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ ఉన్నాయి. దాంతో పోలీసులు ఇది ఏదో కుట్ర జరిగింది, ఈ మహిళలందరినీ ఉమెన్ ట్రాఫికింగ్ ఏదో జరిగి ఉంటుంది, మహిళలందరినీ కిడ్నాప్ చేసి విదేశాలకి లేకపోతే వ్యభిచార గృహాలకి అమ్మేసి ఉంటారు, దీనిలో ఒక పెద్ద ముఠా గ్యాంగ్ పని అయి ఉంటుందని పోలీసులు భావించారు. కానీ మహిళల ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ ఉన్నాయి. కానీ 20వ కేసులో ఎప్పుడైతే 20వ మహిళ మృతదేహం దొరికిందో ఆ ఫోన్ ఆన్లో ఉన్న సంగతి పోలీసులు తెలిసింది. దాంతో పోలీసులు లొకేషన్ ఆధారంగా ఇంటికి వెళ్ళారు. వెళితే ఆ ఫోన్ ఒక 14 సంవత్సరాల బాలుడి చేతిలో ఉంది. పోలీసులు ఆ బాలుడిని ఈ ఫోన్ ఓనర్ ఎవరు అని అడిగితే ఇది మా పెదనాన్న మోహన్ కుమార్ అని చెప్పాడు. అప్పుడు తెలిసింది పోలీసులకి ఒక మోహన్ కుమార్ అన్న వ్యక్తి ఉన్నాడని. సరే, మోహన్ కుమార్ ఎక్కడున్నాడంటే ఇంట్లో లేడు. ఎక్కడికి వెళ్ళాడంటే బయటికి వెళ్ళాడు. పోలీసులు కాపు కాచారు. కానీ మోహన్ కుమార్ ఎంతకీ ఇంటికి రాలేదు. దాంతో పోలీసులు ఆ బాలుడి దగ్గర నుంచి మరో నంబర్ తీసుకున్నారు. ఆ నంబర్ నుంచి మోహన్ కుమార్ కాల్ చేస్తాడన్న సంగతి తెలిసి దాన్ని సర్వలెన్స్లో పెట్టారు. ఆ నంబర్ నుంచి మోహన్ కుమార్ ఒక నంబర్కి ఎక్కువసార్లు కాల్ చేస్తున్నాడు. పోలీసులు లొకేషన్ ఆధారంగా ఆ నంబర్ ఇంటి అడ్రస్కి వెళ్ళారు. వెళితే అక్కడ ఒక మహిళ ఉంది. ఆ మహిళని నీకు మోహన్ కుమార్ తెలుసా అని అడిగితే ఆ మహిళ తెలియదని చెప్పింది. అదేంటి ఈ నంబర్ నుంచి కదా మోహన్ కుమార్ కాల్ చేస్తాడంటే, ఈ నంబర్ నుంచి కాల్ చేస్తాడు కరెక్టే, కానీ అతని పేరు మోహన్ కుమార్ కాదు మరేదో పేరు అని ఆ పేరు చెప్పింది. దాంతో పోలీసులు ఓహో అని ఆ మహిళతో, సరే నువ్వు మోహన్ కుమార్కి కాల్ చేసి పలానా చోటుకి రమ్మని చెప్పు అని ఆ మహిళని ఒప్పించారు. ఆ మహిళ మోహన్ కుమార్కి కాల్ చేసి పలానా చోటుకి రా అని చెప్పింది. మోహన్ కుమార్ ఆ మహిళ చెప్పిన చోటుకు వచ్చాడు. మాటు వేసిన పోలీసులు మోహన్ కుమార్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ప్రశ్నించారు. కానీ మోహన్ కుమార్ మొదట్లో తమకేమీ తెలియదన్నాడు. అప్పటిదాకా పోలీసులు కూడా ఇదేదో ఉమెన్ ట్రాఫికింగ్ ఏదో జరిగి ఉంటుంది, మనకు ఒకడు దొరికాడు, వీడి ముఠా వీడి ద్వారా బయటపడుతుంది, కిడ్నాప్ చేసిన మహిళలు యువతుల్ని వ్యభిచార గృహాలకు లేక విదేశాలకు అమ్ముంటాడు అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే పోలీసులు తమదైన శైలిలో మోహన్ కుమార్ని విచారించేసరికి తాము పట్టుకున్నది ఒక భయంకరమైన సీరియల్ కిల్లర్నని, ఎంతోమంది మహిళల్ని హత్యలు చేశాడని పోలీసులు తెలియదు. కానీ తెలిసిన తర్వాత పోలీసులు దిగ్భ్రాంతికి షాక్కి గురై తెరిచిన నోరు తెరిచినట్టే కొన్ని నిమిషాల పాటు ఉండిపోయింది. పోలీసుల విచారణలో మోహన్ కుమార్ దాదాపు 32 మంది మహిళల్ని హత్యలు చేశానని చెప్పాడు. ఎందుకు హత్యలు చేశావు ఏంట్రా అని అడిగితే మొత్తం జరిగిన కథంతా మోహన్ కుమార్ పోలీసుల ముందు బయటపెట్టాడు. మోహన్ కుమార్ ఒక గవర్నమెంట్ స్కూల్లో సైన్స్ టీచర్గా జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. పెళ్ళయింది, కానీ మొదటి భార్యకు విడాకులు ఇచ్చి రెండో భార్యను చేసుకున్నాడు. రెండో భార్యను కూడా వదిలేసి మూడో భార్యను చేసుకున్నాడు. మూడో భార్య పేరు శ్రీదేవి. ఇన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా మోహన్ కుమార్కి మహిళల మీద, యువతుల మీద మోజు, వ్యామోహం తగ్గలేదు. తన గ్రామానికి చెందిన ఒక మహిళ మీద మోజుపడ్డాడు. ఆ మహిళ మీద దౌర్జన్యం చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ మహిళ తిరగబడింది. దాంతో ఒకరోజు ఆ మహిళ ఊర్లో ఉన్న ఒక నది వంతెన మీద నడుచుకుంటూ వెళ్తుంటే మోహన్ కుమార్ వెనక నుంచి వెళ్ళి ఆ మహిళ మీద దౌర్జన్యానికి ప్రయత్నించాడు. కానీ ఆ మహిళ ప్రతిఘటించింది. దాంతో మోహన్ కుమార్ ఆ మహిళని ఆ వంతెన మీద నుంచి నదిలోకి తోసేశాడు. అదృష్టవశాత్తు మహిళ ప్రాణాలతో బతికి బయటపడింది. ఆ తర్వాత మోహన్ కుమార్ మీద కేసు పెట్టింది. మోహన్ కుమార్ మీద అటెంప్ట్ మర్డర్ కేసు మీద జైల్లోకి వెళ్ళాడు. కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవడంతో జైలు నుంచి విడుదలై బయటకు వచ్చేశాడు. కానీ జైల్లో ఉన్నప్పుడు మోహన్ కుమార్కి ఒక గోల్డ్ స్మిత్తో పరిచయం ఏర్పడింది. ఒక బంగారు ఆభరణాలు చేసే అతనితో పరిచయం ఏర్పడింది. అతను ఏదో కేసు మీద జైలుకు వచ్చాడు. మాటల సందర్భంలో మోహన్ కుమార్ ఈ సైనైడ్ గురించిన విషయం తెలిసింది. జనరల్గా దక్షిణ కన్నడ జిల్లాలో లేకపోతే కర్ణాటకలో బంగారం తయారు చేసే ఈ స్వర్ణకారులు ఎవరైతే ఉంటారో బంగారం తయారు చేసేటప్పుడు రకరకాల కెమికల్స్ అవి ఉపయోగిస్తూ ఉంటారు. అందులో ఈ సైనైడ్ని కూడా చిన్న మోతాదులో ఉపయోగిస్తారు. ఆ వ్యక్తి ద్వారా ఈ సైనైడ్ అన్నది ప్రపంచంలోకెల్లా అత్యంత విషపూరితమైన పదార్థం. దీన్ని కొద్ది మోతాదులో తీసుకుంటే మనిషి క్షణాల్లో చనిపోతాడని ఆ స్వర్ణకారుడు మోహన్ కుమార్కి చెప్పాడు. దాంతో మోహన్ కుమార్ మదిలో ఒక ప్లాన్ రూపుదిద్దుకుంది. సరైన సాక్ష్యాధారం లేకపోవడం చేత జైలు నుంచి విడుదల బయటకు వచ్చాడు. కానీ ఈ సైనైడ్, ఈ బంగారు నగలు తయారు చేసే వాళ్ళకి సరైన పత్రాలు అవి చూపిస్తేనే కెమికల్స్ దుకాణంలో ఇస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. దాంతో మోహన్ కుమార్ ఈ కెమికల్, ఈ సైనైడ్ చోటుకి వెళ్ళి తాను ఒక బంగారం తయారు చేసే గోల్డ్ స్మిత్నని వాళ్ళని చెప్పి నమ్మించి తప్పుడు పత్రాలు చూపించి ఈ సైనైడ్ని కొనుగోలు చేశాడు. కొనుగోలు చేసిన ఈ సైనైడ్ని ట్యాబ్లెట్స్ పైన ఈ సైనైడ్ని పూతగా పూసి తయారు చేసి తన దగ్గర పెట్టుకున్నాడు. ఇక అప్పటి నుంచి మహిళల, యువతుల వేట మొదలుపెట్టాడు. మోహన్ కుమార్ మహిళల్ని, ముఖ్యంగా పేదింటి కుటుంబానికి లేదా మధ్యతరగతి కుటుంబానికి చెందిన మహిళల్ని, యువతుల్ని టార్గెట్ చేసుకునేవాడు. వీళ్ళు గుడి దగ్గర లేకపోతే బస్ స్టాపుల్లో ఉంటే తాను టార్గెట్ చేసుకున్న మహిళ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా మాటలు కలిపేవాడు. స్వతహాగా మోహన్ కుమార్ చూడడానికి కొద్దో గొప్ప బాగానే ఉండేవాడు. మంచి డ్రెస్సింగ్ అది వేసుకునేవాడు. సైన్స్ టీచర్గా పనిచేస్తూ ఉండటంతో మంచి మాటకారి. తన వాక్చాతుర్యంతో మహిళల్ని ఇట్టే ఆకర్షించి నెమ్మదిగా మాటలు కలిపి వాళ్ళని బుట్టలో వేసుకునేవాడు. మాటల సందర్భంలో తనను తాను ఒక సంఘ సంస్కర్తలాగా ప్రొజెక్ట్ చేసి, నాకు పెళ్లి చేసుకోవాలంది, కానీ నేను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటాను, ఎందుకంటే కట్నం తీసుకోవడం మహాపాపం, ఇలా వాళ్ళని మాటల్లో పెట్టి పెళ్లి చేసుకోవాలన్న కోరికను వెలిబుచ్చేవాడు. దాంతో ఆ మహిళకు సంబంధించిన కుటుంబ సభ్యులు మురిసిపోయేవారు. ఎందుకంటే అప్పట్లో పేద తరగతి, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే కట్న కానుకలు ఇచ్చుకోలేని స్థితిలో ఉండేవారు. దాంతో ఈ మోహన్ కుమార్ నాకు కట్నం ఏమీ అవసరం లేదు, పెళ్లి చేసుకుని చక్కగా చూసుకుంటానని చెప్పడంతో పాపం ఆ అమాయక యువతులు, మహిళలు నమ్మేవారు. అప్పుడు మోహన్ కుమార్ తన ప్లాన్ని బయటపెట్టి, నాకు ఆడంబరంగా పెళ్లి చేసుకోవాలని లేదు, చాలా సింపుల్గా కోర్టు మ్యారేజ్ లేకపోతే గుళ్ళో పెళ్లి చేసుకుందామని వాళ్ళని చెప్పి నమ్మించేవాడు. ప్లాన్లో భాగంగా వాళ్ళని తీసుకుని గుళ్ళో ఒక తూతూ మంత్రంగా పూజారిని పట్టుకొని పెళ్లి చేసుకునేవాడు. సరే, ఎలాగో పెళ్లి చేసుకుంటున్నాడు కదా అని పాపం ఈ యువతులు, మహిళలు అప్పటిదాకా తమ తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన కొద్దిపాటి నగలు, డబ్బు అవన్నీ వేసుకుని వచ్చేవారు. మోహన్ కుమార్ దొంగ పెళ్లి అలాంటిది చేసుకున్న తర్వాత అప్పటికే రెక్కి నిర్వహించేవాడు. బస్ స్టాపుల దగ్గరలో ఉన్న లాడ్జుల్ని ఎంచుకునేవాడు. ఆ లాడ్జ్కి తీసుకునేవాడు, రూమ్ తీసుకునేవాడు. ఆ రోజు రాత్రి ఆ మహిళల్ని శోభనం పేరుతో అనుభవించేవాడు. మరుసటి రోజు తెల్లారిన తర్వాత నాకు పొద్దున్నే వాకింగ్ చేసే అలవాటు ఉంది, సరదాగా వాకింగ్ చేసుకుని వెళ్దామని ఆ యువతుల్ని బయటకు తీసుకెళ్లేవాడు. తీసుకెళ్లే ముందు మనం వాకింగ్కి వెళ్తున్నాం కదా, ఎవరైనా ఈ నగలు ఇవన్నీ చూస్తే బాగోదు, ఇవన్నీ రూమ్లోనే పెట్టు, వాకింగ్ చేసి వచ్చిన తర్వాత మనము ఈ నగలు తీసుకుందాం, నువ్వు వేసుకోవచ్చు అని చెప్పి నమ్మించి ఆ మహిళ చేత నగలన్నీ తీయించి రూమ్లో పెట్టించేవాడు. ఆ తర్వాత ఆ మహిళని తీసుకుని బయటకు వచ్చి వాకింగ్ చేస్తూ బస్ స్టేషన్ దగ్గరికి తీసుకొచ్చేవాడు. అప్పటికే తన దగ్గర సైనైడ్ పూత పూసిన ట్యాబ్లెట్స్ని బయటకు తీసి, మనం పెళ్లి చేసుకున్నాం కదా, ఇప్పుడు అప్పుడే పిల్లల్ని కనకూడదు, ఎందుకంటే పిల్లల్ని కన్నామంటే మన మీద బాధ్యతలు ఇవి పడతాయి, మనము ఆర్థికంగా స్థిరపడిన తర్వాత అప్పుడు పిల్లల్ని కందాం, అందుకే ఇవి గర్భ నిరోధక మాత్రలు, ఇవి వేసుకో అని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టేవాడు. ఇవి నువ్వు బాత్రూంలోకి వెళ్ళి వేసుకో, ఎందుకంటే ఈ మాత్రలు వేసుకున్న తర్వాత వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, బాత్రూమ్కి టాయిలెట్కి యూరిన్ పాస్ చేయడానికి మాటి మాటికి అలా అలా అనిపిస్తుంది, అందుకే నువ్వు లోపలికి వెళ్ళి వేసుకో అని నమ్మించి ఆ మాత్రలను చేతిలో పెట్టేవాడు. పాపం ఆ యువతులు మహిళలు ఆ సైనైడ్ పూసిన మాత్రలను తీసుకుని లేడీస్ టాయిలెట్ రూమ్లోకి వెళ్ళి లోపల నుంచి గుళ్ళను పెట్టుకుని ట్యాబ్లెట్లు మింగేసేవారు. ఇక్కడ బయట ఉన్న మోహన్ కుమార్ ఎంత కాన్ఫిడెంట్గా ఉండేవాడంటే వాళ్ళు ప్రాణాలతో బయటకు రారు అని ఎప్పుడైతే ఆ మహిళ బాత్రూంలోకి వెళ్ళిపోయిందో సరాసరి హోటల్ రూమ్కి వెళ్ళి ఆమెకు సంబంధించిన నగలు, ఫోను ఇవన్నీ తీసేసుకునేవాడు. అక్కడి నుంచి ఉడాయించేవాడు. ట్యాబ్లెట్ వేసుకున్న బాత్రూంలో ఆ మహిళ క్షణాల్లోనే చనిపోయేది. అలా మోహన్ కుమార్ 2003 నుంచి 2009 వరకు 6 సంవత్సరాల పాటు దాదాపు 32 మంది మహిళలకు పైగా పెళ్లి చేసుకుని వాళ్ళని హోటల్ రూమ్కి తీసుకువెళ్ళి అనుభవించి వాళ్ళని ఇదే విధంగా సైనైడ్ పూత పోసిన మాత్రలు, గర్భనిరోధక మాత్రలని చెప్పి నమ్మించి హత్యలు చేశాడని పోలీసుల వాంగ్మూలంలో స్వయంగా చెప్పాడు. ఇక్కడ మోహన్ కుమార్ తాను ఎంచుకున్న లాడ్జ్ని మళ్ళీ వెళ్ళేవాడు కాదు, వేరే వేరే లాడ్జ్లకి తీసుకెళ్లేవాడు. అక్కడికి వేరే వేరే మారు పేర్లతో అడ్రస్ రిజిస్టర్లో రాసేవాడు, కానీ పేర్లు రాసేవాడు, కానీ అడ్రస్ మాత్రం ఒకటే ఇచ్చేవాడు. పోలీసులు మోహన్ కుమార్ మీద కేసులవి నమోదు చేశారు. ఇండివిజువల్గా 20 కేసులు నమోదు చేశారు. కానీ మోహన్ కుమార్ తాను 32 మందిని హత్య చేశానని పోలీసుల ముందు చెప్పినా పోలీసులు 20 మందికి సంబంధించిన సాక్ష్యాధారాలు అవి సేకరించారు. మిగతా 12 మందికి సంబంధించిన మహిళలు, యువతులకి సాక్ష్యాధారాలు అవేమీ లేకపోవడంతో 20 కేసులు నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టులో విచారణ జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మోహన్ కుమార్ తన కేసుల్ని తానే వాదించుకున్నాడు. నువ్వు గవర్నమెంట్ ప్లీడర్ని, లాయర్ని పెట్టుకోవచ్చు కదా అంటే, గవర్నమెంట్ లాయర్ని పెట్టుకుంటే నేను సంకనాకిపోతాను, వాళ్ళు నన్ను మోసం చేస్తారు, అందుకే నా కేసులను నేనే వాదించుకుంటానని కోర్టులో తన కేసుల్ని తానే వాదించుకుని పోలీసులు ఒక రకంగా ముప్పు తిప్పలు పెట్టాడు. ఇక్కడ పోలీసులు కూడా మొదట్లో ఇవన్నీ మోహన్ కుమార్ చేసిన హత్యలని భావించకపోవడం చేత పోస్ట్మార్టం అదే అయితే నిర్వహించారు, కానీ అటాప్సీ టెస్ట్ నిర్వహించలేదు. దాంతో ఒక్క 2 కేసుల్లో పోస్ట్మార్టంలో విషం తీసుకుని చనిపోయారని ఉంది, కానీ ఎటువంటి విషం తీసుకుని చనిపోయారనేది పోస్ట్మార్టం రిపోర్టులో బయటపడలేదు. ఒకవేళ అటాప్సీ టెస్ట్ జరిపించి ఉంటే ఏం విషం తీసుకున్నారనేది చాలా స్పష్టంగా రిపోర్ట్లో బయటపడేది. కానీ పోలీసులు ఒక అనాథ మృతదేహాలని భావించి వాటికి అంత్యక్రియలు ఇవన్నీ నిర్వహించేశారు. దాంతో దీన్ని తనకు అనుకూలంగా మార్చుకుని కోర్టులో చూసారా, ఒక 2 కేసుల్లో విషం తీసుకునని పోలీసులు అంటున్నారు, మిగతా 18 కేసుల్లో మరి ఏం తీసుకున్నారు, ఒకసారి విషం అంటారు, మరొకసారి ఇంకోటి అంటారని చాలా వాదించాడు. కోర్టులో మోహన్ కుమార్ చాలా తెలివిగా ఆ 20 మంది మహిళల్ని తాను హత్య చేయలేదు, వాళ్ళందరూ నన్ను ప్రేమించారు, నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నారు, నేను పెళ్లి చేసుకోను అని చెప్పడంతో వాళ్ళు విరక్తి చెంది విషం తీసుకుని చనిపోయారు, అంతే తప్పితే నాకు ఏ పాపము లేదని కోర్టుని తప్పుదారి పట్టించడానికి, తనను తాను నిర్దోషిగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ కోర్టు ఏకీభవించలేదు. ఎందుకంటే పోలీసులు పగడ్బందీగా సాక్ష్యాధారాలు అవన్నీ సేకరించారు. ఒకసారి అనితని హత్య చేసిన తర్వాత అక్కడ దగ్గరలోని ఒక గుడికి వెళ్ళాడు. పూజారిని కలిసి పూజారితో, పూజారి గారు, ఒక మహిళని హత్య చేసిన తర్వాత ప్రాయచిత్తం చేసుకోవడానికి ఏమైనా ప్రత్యేక పూజలు ఉంటాయని అడిగాడు. దాంతో పూజారికి ఆశ్చర్యం వేసింది. ఇదేంటి వీడు మహిళని హత్య చేసిన తర్వాత ప్రత్యేక పూజలు ఉంటాయని అడుగుతున్నాడని. ఆ ఉంటాయి బాబు, కుంకుమార్చన లాంటి ప్రత్యేక పూజలు చేస్తే చేసిన పాపాలన్నీ పోతాయంటే మోహన్ కుమార్ కుంకుమార్చన పూజ చేయించాడు. ఆ తర్వాత వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే మోహన్ కుమార్ పోలీసులకు పట్టుబడ్డాడో మీడియాలో ఇది చాలా వైరల్ అవడంతో ఆ పూజారి అది చూసి పోలీసుల దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పాడు. దాంతో పోలీసులు ఆ పూజారిని ఒక ప్రధాన సాక్ష్యంగా కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ పూజారి ఇచ్చిన సాక్ష్యం, మిగతా సాక్ష్యాలు వీటినన్నింటినీ కోర్టు పరిగణనలో తీసుకుని 2009వ సంవత్సరం అక్టోబర్ 21న మోహన్ కుమార్ పోలీసుల చేత పట్టుబడ్డాడు. ఆ తర్వాత సెషన్ కోర్టులో కేసులన్నీ నడిచాయి. 2013వ సంవత్సరంలో 3 కేసుల్లో అందులో ఒకటి అనిత ఉంది. ఈ 3 కేసుల్లో సెషన్ కోర్టు మోహన్ కుమార్కి ఉరిశిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. 4 కేసుల్లో జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. అంటే మొత్తం 7 కేసుల్లో 3 కేసుల్లో మరణశిక్ష, 4 కేసుల్లో జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. సెషన్ కోర్టు విధించిన తీర్పుల్ని హైకోర్టులో సవాల్ చేశాడు. హైకోర్టులో కేసు నడిచింది. 2017 సంవత్సరంలో సెషన్ కోర్టు విధించిన ఉరిశిక్షల్ని జీవిత ఖైదుగా మారుస్తూ హైకోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు ఇంకా ఇండివిజువల్గా 20 కేసులు, ఇంకా మిగతా కేసులన్నీ ఉన్నాయి, ఇంకా 13 కేసులు ఉన్నాయి. ఆ 13 కేసుల విచారణ ఇంకా కొనసాగుతోంది. ప్రస్తుతానికి మోహన్ కుమార్ ఇంకా జైల్లోనే ఉన్నాడు. జైల్లో ఉంటూ జైలు వాళ్ళు అధికారులు పెడుతున్న తిండి తింటూ, లా పుస్తకాలు అవి చదువుతూ, లా పాయింట్లు అవి తెలుసుకుంటూ, మిగతా కేసులను ఏ విధంగా వాదించాలి, శిక్షల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని భావిస్తున్నాడు, కలలు కంటున్నాడు. మరి మిగతా కేసులు ఇంకా ఒక కొలిక్కి రాలేదు, విచారణ సాగుతోంది. మరి కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుంది ఏంటన్నది మనం వేచి చూద్దాం. ఇక ఈ మోహన్ కుమార్ మీద మలయాళం సూపర్ స్టార్ మమ్మూటి నటించిన కావల్ కమల్ కావలన్న సినిమా, మలయాళం సినిమా రిలీజ్ అయింది. ప్రస్తుతానికి అది ఓటీటీలో అమెజాన్ ప్రైమ్లోనో లేకపోతే నెట్ఫ్లిక్స్లోనే ఉంది. అందులో మమ్మూటి కూడా ఈ సైనైడ్ మోహన్ పాత్రను చాలా అద్భుతంగా పోషించాడు. మమ్మూటి చూడడానికి చాలా బాగుంటాడు, అందగాడు, పైగా మలయాళం సూపర్ స్టార్. తాను ఇప్పటిదాకా హీరోగా నటించాడు. అయినా సరే ఆ ఇమేజ్ని పక్కన పెట్టి ఒక సినిమాలో విలన్గా, కరడుగట్టిన ఒక సీరియల్ కిల్లర్గా సైనైడ్ మోహన్ పాత్రని చాలా అద్భుతంగా పోషించాడు. విచిత్రం ఏంటంటే అదే సినిమాలో జైలర్ అన్న సినిమాలో విలన్గా నటించిన వినాయకన్ ఈ సినిమాలో హీరోగా నటించాడు. కాకపోతే సినిమాలో చిన్న మార్పులు చేర్పులు అవి చేశారు. ఇక్కడ రియల్ లైఫ్లో మోహన్ కుమార్ ఒక టీచర్ అయితే సినిమాలో మమ్ముటిని పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడిగా చూపించారు. సినిమా చాలా బాగుంది. మీరు కూడా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. ఇటువంటి సైనైడ్ మోహన్ అన్న వాళ్ళు ఇప్పటికీ మన సమాజంలో ఉన్నారు. ఎందుకంటే కొద్దిగా చూడ్డానికి బాగుండి నీట్గా డ్రెస్ వేసుకొని కొద్దిగా చదువుకున్న వాళ్ళైతే మంచి మాటకారితో తమ వాక్చాతుర్యంతో అమాయక మహిళల్ని, ముఖ్యంగా పేదింటి వాళ్ళని బుట్టలు వేసుకొని ఈ విధంగా మోసం చేసేవాళ్ళు ఈ సమాజంలో ఇంకా తిరుగుతున్నారు. కాబట్టి మహిళలు, పెళ్లి కాని వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.